శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుదేవదత్త. ఈరోజు గురు పౌర్ణిమ యొక్క విశిష్టమైన కథని ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే గురు పౌర్ణిమని వ్యాస పౌర్ణిమ అని ఎందుకు పిలుస్తారు, దాని వెనకాల ఉన్న కథ, పురాణ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ కథ ద్వాపరయుగం నాటిది. ద్వాపరయుగంలో ఒక ద్వీపంలో ఒక చిన్న బాలకుడు జన్మించాడు. ఆ బాలకుడి యొక్క తండ్రి పరాశర మహర్షి, తల్లి మత్స్యకన్య అయిన సత్యవతి. ఈ చిన్న బాలకుడి పేరు కృష్ణ ద్వైపాయన్ వ్యాస మహర్షి. ద్వైపాయన్ అని ఎందుకు వచ్చింది అని అంటే, ఈయన ఒక ద్వీపంలో జన్మించాడు కాబట్టి ద్వైపాయన్. మళ్ళీ ఈయన వర్ణము కృష్ణవర్ణంలో ఉంటుంది కాబట్టి ద్వైపాయన కృష్ణ. మళ్ళీ ఆయన వేదాలని రాశాడు కాబట్టి వ్యాస మహర్షి అయ్యాడు. అయితే వేదాలు రాను రాను కాలంలో వేదాలనేవి మానవులు చదవడానికి, అర్థం చేసుకోవడానికి ఎంతో కష్టమవుతుంది అని గ్రహించి వేదాలని నాలుగు భాగాలుగా విభజించారు వ్యాస మహర్షి. వాటి పేర్లు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము మరియు పద్దెనిమిది పురాణాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, మహాభారతము ఇలాంటివి ఎన్నో రచనలు ఆయన చేయడం జరిగింది. కానీ ఆ వ్యాసుడికి ఇన్ని ఉపనిషత్తులు, ఇన్ని గ్రంథాలు, ఇన్ని పురాణాలు రాసినా కానీ ఏదో లోటు. ఆ లోటు ఏమిటో ఆ వ్యాస మహర్షికి అర్థం కావడం లేదు. ఆయన ఒకరోజు ఎప్పటిలాగానే ప్రాతకాలాన్ని నదీ స్నానానికి బయలుదేరారు. అక్కడ నది